దావీదు తన అనుభవంలో నుంచి ఆయన మాట్లాడుతున్నాడు. ఆ మాట ఏమిటంటే 141 కీర్తన మరి 8వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి చూడండి. యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి, నీ శరణు జొచ్చుచున్నాను, నా ప్రాణము ధారపోయకుము అని అంటున్నాడు. నీ శరణు జొచ్చి ఉన్నాను అంటున్నాడు. దావీదు మహారాజు ఆయన అంటున్నాడు, మహారాజు అయిన దావీదు అంటున్నాడు, యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి, నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి. ఈరోజు మన కన్నులు ఎటు చూస్తున్నాయి? మన కన్నులు లోకంలో ఉన్న అనేకమైన వాటి వైపు చూచి ఆనందపడేవిగా ఉంటున్నాయి. లోకంలో ఉన్నటువంటి అనేక దృశ్యాల కొరకు ఎదురు చూస్తున్నాయి. లోకంలో ఉన్నటువంటి అనేక రకముల చూడరాని దృశ్యాలను చూస్తూ కన్నులు ఆనందింపజేసుకుంటున్నారు చాలా మంది ఈరోజు. ఏమండి, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అవి తండ్రి వలన పుట్టినవి కావని మొదటి యోహాను పత్రిక 2:16-17 వచనాలు చెప్తున్నాడు. అవును కదా, మన కన్నులు చాలా ప్రాముఖ్యం. గత 3 నెలలుగా ఈ కన్నులు అనే అంశంపై నేను మాట్లాడుతూ వస్తున్నాను. దాదాపు 200కు పైగా వాట్సాప్లో స్టేటస్లో వాక్యాన్ని చూస్తూ చాలా మంది సందేశాల గురించి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అవును ప్రియులారా, ఈ దినమున కూడా మరి ఒకసారి ఈ కన్నులు అనే అంశంలో నుంచి దావీదు భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాటలను నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన ఏమంటున్నాడు అంటే, యెహోవా నా ప్రభువా, నా కన్నులు నీ వైపు చూచుచున్నవి. ఆయన మహారాజు కదండి, ఆయన మహారాజు, ఇశ్రాయేలీయులకు మహారాజు. 40 సంవత్సరాలు మరి ఎంతో చక్కగా నెమ్మదిగా నెమ్మదితో పరిపాలన చేసినటువంటి గొప్ప మహారాజుగా ఉంటున్నాడు. దేవుడు దావీదుకు తోడై ఉండి వెళ్ళిన ప్రతి స్థలములో అందుకే ఆయనకు జయాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఎందుకంటే ఎవరి కన్నులైతే దేవుని వైపు చూస్తాయో వారు జయ జీవితాన్ని కలిగి ఉంటారు. దావీదు ఎక్కడికి వెళ్ళినా యుద్ధములో జయశాలిగా తిరిగి రావడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏమిటంటే ఆయన కన్నులు యెహోవాను చూస్తున్నాయి. ఆయన కన్నులు దేవునిపై ఆనుకొని ఉన్నాయి. ఆ కన్నులు దేవుణ్ణే ఆరాధిస్తున్నాయి. ఆ కన్నులు దేవుని వైపు చూచి ఆ కన్నులు దేవుని వైపు చూసి ఆనందించేవిగా ఉంటున్నాయి. లోకం వైపు, పాపం వైపు కాదు కానీ, అపవిత్రమైన వాటి వైపు కాదు కానీ, దేవుని వైపు మన కన్ను దృష్టి ఎప్పుడైతే నిలుపుతామో అప్పుడు మనము ఆనందభరితముగా ఉంటామనేది సత్యం. ఇంకా ఇదే కీర్తన భాగంలో నుంచి నేను ఇంకొక రెండు మాటలు మీకు చదివి వినిపిస్తాను. 31వ కీర్తన మరి మొదటి వచనాన్ని మనం చదివినట్లయితే ఇక్కడ అంటున్నాడు చూడండి, యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ నువ్వు సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము అని అంటున్నాడు. యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు. ఏమండి, ఆయన అక్కడ ఏమంటున్నాడు? నీ శరణు జొచ్చి ఉన్నాను, నా ప్రాణమును ధారపోయకుమని 141 కీర్తనలో చెప్తే 31 కీర్తన అంటున్నాడు, యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షించుము అంటున్నాడు. అవును కదా, మన కన్నులు దేవునిపై ఆనుకొని ఆయన శరణు వచ్చినట్లయితే, మన కన్నులు దేవుని వైపు చూస్తూ ఆనందించేవిగా ఉన్నట్లయితే ఎక్కడ దేవుడు మనల్ని సిగ్గుపరచడండి. ఎక్కడ కూడా మనం సిగ్గుపరచబడే వారంగా ఉండము. కారణం ఏమిటంటే మన కన్నులు ఆయన యందు మరి ఉన్నాయి కనుక, మన కన్నులు ఆయనను చూస్తున్నాయి కనుక ఎక్కడ సిగ్గుపడము. ఎక్కడ కూడా మన ప్రాణము కదా మంటి పాలు కానీయడు. ఎక్కడ కూడా మనల్ని దేవుడు అధైర్యపరచడు. దేవుని యొక్క వాక్యం ఇంకొక వచనాన్ని నేను మీ ముందు తీసుకురావాలనుకుంటున్నాను. చూడండి, 71వ కీర్తనలో, 71వ కీర్తనలో కూడా దేవుడు ఒక చక్కటి మాటని ఇక్కడ రాయించి ఉంచాడు. చూడండి, దావీదు కీర్తనలు 71వ కీర్తన మొదటి వచన భాగంలో నేను చదువుతున్నాను. యెహోవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ నన్ను సిగ్గుపడనీయకుము. నీ నీతిని బట్టి నన్ను తప్పింపుము, నన్ను విడిపింపుము, నీ చెవియొగ్గి నన్ను రక్షింపుము అంటున్నాడు. ఇక్కడ మళ్ళీ 71వ కీర్తనలోకి వచ్చినప్పుడు, ఈ కీర్తన భాగం రాస్తున్నప్పుడు కూడా మరి ఒకసారి మాట్లాడుతున్న మాట, యెహోవా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడూ సిగ్గుపరచనీయకుము. అవును ప్రియులారా, ఎవరి శరణు చొచ్చి ఉంటున్నాం ఈరోజు? ఇదే కీర్తన భాగంలో దావీదు భక్తుడు రాస్తాడు. ఏమంటాడంటే, మనుషుల సాయం వ్యర్థమురా, మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మిన వ్యర్థమురా, యెహోవాను ఆశ్రయించుట, యెహోవాను ఆశ్రయించుట ఎంత మేలు, ఎంతో మేలు, ఎంత మేలు, ఎంతో మేలు. అవును పిల్లలు, మనుషుల సహాయము వ్యర్థమంటున్నాడు, రాజుల నమ్మిన వ్యర్థమంటున్నాడు. యెహోవాను ఆశ్రయించు వాడికి, యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదవై ఉండదని వాక్యం సెలవిస్తుంది. అవును, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును. 34 కీర్తన 10 వచనం చెప్తాడు, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, కానీ యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదవై ఉండదని దైవలేఖన భాగం సెలవిస్తుంది. నాకు బహు ప్రియమైన నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రియమైన బిడ్డలారా, ఈరోజు మన కన్నులు ఎక్కడున్నాయి? ఈ కన్నులు టీవీల మీద ఉండి సీరియల్స్ చూస్తున్నాయా? సినిమాలు చూస్తున్నాయా? ఇంకా అనేక రకాల, ఏమండి, నవ్వులతో కూడినటువంటి హాస్యపదమైనటువంటి వాటిని చూస్తున్నాయా? పాపముతో కూడినటువంటి అనేక రకముల దృశ్యాలను చూస్తున్నాయా? మన కన్నులు ఎక్కడున్నాయి? ఈరోజు మన జీవితంలో అపజయం కలగడానికి కారణం ఏమిటి? ఈరోజు మనం ముందుకు కొనసాగలేకపోవడానికి కారణం ఏమిటి? ఈరోజు అపజయాల పాలైపోయి, నిందల పాలైపోయి, అవమానాల పాలైపోయి, అనేకుల దృష్టిలో నీచులముగా, అసహ్యులముగా కనబడడానికి గల కారణం ఏమిటంటే, మన కన్నులు దేవుని వైపు చూచటం లేదు కనుక. మన కన్నులు ప్రభు అయిన దేవుని వైపు చూసి ఆయన యందు ఆనందించటం లేదు కనుక, ఏవేవో చూడరాని వాటిని చూస్తూ, ఏవేవో మన హృదయంలోనికి తెచ్చుకొని వాటి వలన మనము ఆనందిస్తున్నామే గాని దేవుని మాటల వలన మనము ఆనందించువారముగా ఉండటం లేదు కనుక అపజయాల పాలైపోతున్నామేమో.
నీచమైన స్థితికి జారిపోతున్నామేమో, దురాస్థకు బానిసలమైపోతున్నామేమో, చెడు వ్యసనాలలో పడి చిక్కుకొని పైకి రాలేకపోతున్నామేమో. అవును కదా, ప్రభువు మనల్ని పిలుస్తున్నాడు ఈ సమయంలో. ఆయన వైపు నువ్వు చూడగలిగితే, ఆయన వైపు నువ్వు చూడగలిగితే, ఆయనను నువ్వు ఆరాధించగలిగితే, నీ రెండు చేతులెత్తి ప్రభువా నన్ను రక్షించుమని నీవు అడగగలిగితే, దావీదు వలె దావీదు అంటున్నాడు, ప్రభువా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నా ప్రాణమును ధారపోయకుము అంటున్నాడు. ప్రభువా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము అంటున్నాడు. ప్రభువా నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను రక్షించుము అంటున్నాడు. అవును కదా, ఆయన శరణు జొచ్చినట్లయితే దావీదు భక్తుడు 141:8లో అంటాడు, యెహోవా ప్రభువా నా కన్నులు నీ తట్టు చూచుచున్నవి, నీ తట్టు చూచుచున్నవి. మన కన్నులు ఆయన తట్టు చూచినట్లయితే, మన కన్నులు ఆయన తట్టు చూచినట్లయితే మనకు క్షేమం. మన కన్నులు ఆయన తట్టు చూచినట్లయితే మనకు ఆరోగ్యం. మన కన్నులు ఆయన తట్టు చూచినట్లయితే మనకు ఆనందం. మన కన్నులు ఆయన తట్టు చూచినట్లయితే ఎక్కడ మనం సిగ్గుపడము. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూద్దాం. లోకం వైపు చూస్తే ఏమి లేదు. లోకంలో ఏమి లేదు, అంత మోసం. లోకంలో ఉన్నదంతా పాపమని వాక్యం సెలవిస్తుంది. లోకంలో ఉన్నదంతా శరీరాశని వాక్యం సెలవిస్తుంది. లోకంలో ఉన్నదంతా నేత్రాశని వాక్యం సెలవిస్తుంది. లోకంలో ఉన్నదంతా జీవపు డంబమని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజు మన చూపు, మన దృష్టి ఎక్కడ ఉన్నాయి? ఎటువైపు చూస్తున్నాం? ఒక్కసారి ఆలోచించేద్దాం. మనల్ని మనం పరీక్షించుకుందాం, పరిశీలన చేసుకుందాం. ప్రభు వైపు చూసి దీవించబడే వారిగా ఉందాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించి కాపాడి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. God bless you.